దేవునిలో ఉన్నాయి. దేవునిలో ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయంటే దేవునిలో ఉన్న మంచి లక్షణాలు మనం లెక్కించలేము. అవి లెక్క పెట్టాలని చూసినా కానీ మనం లెక్కించడానికి మన జీవితం సరిపోదు. ఒకవేళ లెక్కించాలని పూనుకున్న ఆ గుణాలు ఏంటియో మనకు తెలియదు అనమాట. ఎందుకంటే మనం మనుషులం కాబట్టి మనుషుల గుణాలే మనకు తెలుస్తాయి, కానీ దేవుని గుణం మనకు తెలియదు. దేవుని గుణం రావాలంటే మనం కూడా దేవుని స్వభావంలోనికి రావాలి. దేవుని స్వభావంలోనికి రావాలంటే ప్రతిదినం మనం దేవుని వాక్యము చదవాలి. తర్వాత మనం ప్రార్థన చేసుకోవాలి. అంతకన్నా మునుపు మనం దేవుని దగ్గర మన పాపాలన్నీ కూడా ఒప్పుకోవాలి. జన్మ పాపం, కర్మ పాపం, మనం ఎక్కడ ఏమేం పాపాలు చేసినామో మన బాల్య దశ నుంచి, మనం చిన్నప్పటి నుంచి మనకు ఊహ మరి వచ్చిన కాంచి కూడా మనం చేసిన పాపాలన్నీ కూడా ఒప్పుకోవాలి, వదిలిపెట్టాలి. మనం ప్రభు రక్తం చేత మనము కడగబడాలి. ప్రభు నన్ను కడిగాడు, నా పాపాలు క్షమించాడని నిశ్చయత మనకు రావాలి. అప్పటి వరకు మనం దేవుని దగ్గర పాపాలు ఒప్పుకుంటూనే ఉండాలన్నమాట. మనకు నిశ్చయత రాకుంటే మనము మరి ఒప్పుకుంటున్నాము, కానీ మనం సరైన విధానంలో ఒప్పుకోవటం లేదు కాబట్టి మనకు ఆ నిశ్చయత రాలేదు. అంటే మనం అన్నం తింటుంటాము, అన్నం తింటున్నప్పుడు మనకు చాలు అన్నం మనకు.